Gold rates. ఈరోజు బంగారం ధర ఎంతో తెలిస్తే ఆశ్చర్యపోవడం ఖాయం. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు జీఎస్టీపై రేట్లు విడుదల చేసిన తర్వాత అన్ని వస్తువులపై భారీ తగ్గుదల చూస్తూ వస్తున్నాము. ప్రస్తుతం బంగారంపై రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అలాగే బంగారం ఎంత తగ్గిందో ఎంత పెరిగిందో తెలుసుకుంటే ఆశ్చర్యపోవడం ఖాయం. గత వారం రోజుల రిపోర్టు కూడా ఈరోజే కొద్దిసేపటి క్రితమే విడుదలైందండి. ప్రస్తుతం బంగారం ధరకు సంబంధించి పూర్తిగా తెలుసుకుందాం. పండుగలు రానున్న రెండు రోజులలో రెండు పండుగలు వస్తున్నాయి. ఈ పండుగలకు సంబంధించి బంగారం ఎంత ఉండబోతుంది, కొనేవాళ్ళు ఏ టైంలో కొంటే మంచిది, ఈ వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కూడా బంగారం కొనే ఉద్దేశం ఉన్నా లేదా బంగారంపై పెట్టుబడి పెట్టాలని అనుకుంటే ఈ వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ప్రతిరోజు రేట్లకు సంబంధించి మీకు అప్డేట్ చేస్తాము. మీరు కూడా తెలుసుకుని మార్కెట్ విలువలను అప్డేట్ చేసుకుని అప్డేట్గా ఉండొచ్చు. బంగారం ధర ప్రస్తుతం ఉన్న ధర వద్ద ఆల్ టైమ్ రికార్డు సమీపానికి చేరుకుందని చెప్పచ్చు. గతంలో బంగారం ధర ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల రూపాయల వద్ద ఆల్ టైమ్ రికార్డును తాకింది. బంగారం ధర ప్రతిరోజు సరికొత్త రికార్డును సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తూ ఉంటుంది. బంగారం ధర పెరగడానికి ప్రధానంగా డాలర్ విలువ పతనం కావడమేనని నిపుణులు పేర్కొంటున్నారు. ఈరోజు బంగారం ధరలు ఇలా ఉన్నాయి. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష పదిహేడు వేల ఏడు వందలు పలికింది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఆరు వేల రెండు వందల యాభై పలికింది. ఒక కేజీ వెండి ధర లక్ష నలభై ఆరు వేల మూడు వందల తొంభై పలికింది. అలాగే బంగారం ధర నిన్నటితో పోల్చుకుంటే నేడు భారీగా పెరిగినట్లు చెప్పవచ్చు. బంగారం ధర తగ్గేదే లేదు అనే రీతిలో పెరుగుతూ వెళ్తుంది. బంగారం ధర ప్రస్తుతం ఉన్న ధర వద్ద ఆల్ టైమ్ రికార్డు సమీపానికి చేరుకుందని చెప్పచ్చు. గతంలో బంగారం ధర ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల రూపాయల వద్ద ఆల్ టైమ్ రికార్డును తాకింది. బంగారం ధర ప్రతిరోజు సరికొత్త రికార్డులను సృష్టిస్తూ ముందుకు తీసుకెళ్తున్నట్లు గమనించవచ్చు. బంగారం ధర పెరగడానికి ప్రధానంగా డాలర్ విలువ పతనం అవడమే కారణమని కూడా నిపుణులు చెబుతున్నారు. దీనికి తోడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇతర దేశాలపై విధించిన సుంకాలను తగ్గించినట్లయితే వాడి జీవితానికి తెరపడే అవకాశం కూడా ఉన్నట్లు తెలుస్తుంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఏవీ పట్టించుకున్నట్లు వ్యవహరిస్తున్నాడు. ప్రస్తుతం బంగారం ధర ఆల్ టైమ్ రికార్డు స్థాయి కన్నా కార్తో స్వల్పంగా తక్కువగా ఉందని కూడా ఈ నేపథ్యంలో కూడా ఆభరణాలు కొనుగోలు చేసే వారందరూ కూడా చెప్తూ ఉన్నారు. బంగారం భారీగా పెరిగిపోయిన నేపథ్యంలో పసిడి ఆభరణాలను కొనుగోలు చేయడం అనేది చాలా కష్టతరమైన పని అని చెప్పచ్చు. ముఖ్యంగా బంగారం ధరలు భారీగా పెరిగినప్పటి నుంచి మార్కెట్లో పసిడి ఆభరణాలు కొనుగోలు చేసే వారి సంఖ్య కూడా భారీగా తగ్గిపోయింది. నిజానికి బంగారం ధరలను కంట్రోల్ చేసేది అంతర్జాతీయ మార్కెట్ పరిస్థితి అని చెప్పచ్చు. బంగారానికి తోడు వెండి సైతం ఆల్ టైమ్ రికార్డులను సృష్టిస్తూ ముందుకు దూసుకుని వెళ్తుంది. చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఒక కేజీ వెండి ధర లక్ష నలభై ఆరు వేలకు ఎగబాకింది. లక్ష యాభై వేల వద్ద సమీపంలో ఉందని కూడా చెప్పొచ్చు. సిల్వర్ ధర భారీగా పెరగడానికి వెండి డిమాండ్ ప్రపంచవ్యాప్తంగా కూడా ఉండటమే కారణమని నిపుణులు పేర్కొంటున్నారు. ప్రస్తుతం వెండి ధర భారీగా పెరిగిన నేపథ్యంలో వెండిలో పెట్టుబడి పెట్టే వారికి సంఖ్య కూడా రోజు రోజుకు పెరుగుతోంది. వెండి ధరలు పెరగడానికి ప్రధాన కారణం ఎలక్ట్రానిక్ వాహనాల్లో సిల్వర్ వాడకం పెరగడమే అని చెప్పి చెప్తూ ఉన్నారు.